అందరికీ నమస్తే. మీరు చూస్తుంది V6, నేను చదువుతుంది తీన్మార్ వార్తలు. ఇప్పుడేస్తుంది హెడ్లైన్స్.
రేపే రుణమాఫీ చేస్తున్న సర్కారు, కాంగ్రెస్ లీడర్ల సంబురాలు షురు. జంపైనోళ్ళు ఐతరట మాజీలు, పక్కా వస్తాయట ఉప ఎన్నికలు. బీజేపీలో కలుస్తారా మద్దతా? బీఆర్ఎస్ కు అసద్ బై క్వశ్చన్. హోమ్ డెలివరీలకు లిక్కర్, సిట్టింగ్ రాజాలకు సూపర్. అంతటా ఏకాదశి మొక్కులు, పల్లెల్లా Peerla Panduga ఆటలు.
నూరైనా వెయ్యైనా పదివేలైనా లక్షైనా పది లక్షలైనా ఎవ్వరు బాకి తీసుకుంటే ఆళ్ళే కట్టాలే. అది కూడా ఎట్లా మిత్తితోటి. ఏకాన తక్కువైనా అస్సలు ఊకోరు. ఇక సావుకార్ల కాడ తెచ్చుకుంటేనైతే మిత్తికి మిత్తేస్తే అసలు కంటే కొసరే ఎక్కువైతుంది. బ్యాంకులో కూడా ఏం ఓర్చుకోరు, బాగా చెప్తా కట్టాల్సిందే. ఎంత ఆలస్యమైతే అంత ఇంట్రెస్ట్ పడుతుంది మనకే. కానీ మనం తీసుకున్న అప్పు ఏరటోళ్ళు కడితే ఎట్లుంటదబ్బా, అది కూడా మిత్తితో సహా. ఇగో గిట్లుంటది.
సంబురాలు అప్పుడే చాలా ఊర్లో. రేపే మరి రుణమాఫీ. మాపటీలు నాలుగు గంటలకు రైతుల అకౌంట్లలో లక్ష లక్ష పడతాయి. అట్లా పదకొండున్నర లక్షల మందికి ఏడు వేల కోట్ల రూపాయలు ఇయ్యంగానే తెలంగాణ అంతటా ధూమ్ ధామ్ ఉంటది. ఇంకో పదిహేను రోజులకు లక్షన్నర, పంద్ర ఆగస్టు వరకు రెండు లక్షల బ్యాంకు బాకీ పక్కా కట్టేస్తామని మళ్ళొక పారి చెప్పింది సర్కారు.
మా మాట మీద నిలబడి ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల రుణమున్న వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తా ఉన్నాం.
ఇవాళ ప్రజాభవన్లో ముఖ్యమంత్రి సారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్యమైన లీడర్లు అంతా ఊకొని సర్కార్ పథకాలను పబ్లిక్లకు పట్టుకపోవాలి, అది రుణమాఫీ కాంచెలే సురువు కావాలని డిసైడ్ చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో ఇరవై ఎనిమిది వేల కోట్ల లోన్లే కట్టేస్తే వీళ్ళు ఏడు నెలలకే ముప్పై ఒక్క వేల కోట్లు సుక్తా చేసినందుకు మూడు రోజులు చేస్తారట సంబురాలు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్ని రూపాయలు డబ్బులు ఇచ్చిండ్రో దానికంటే ఇంకో రెండు వేల కోట్ల రూపాయలు.
ఈరోజు రుణమాఫీ చేయడం అనేది నాకు తెలిసి ప్రతిపక్ష పార్టీలకు నిద్ర పట్టట్లేదు కావచ్చు.
భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ స్థాయిలో రుణమాఫీకి పూనుకున్నటువంటి ఏ ప్రభుత్వం లేదు.
రేషన్ కార్డుతో లింకు లేదు, లోన్ తీసుకున్న లేరు వడ్డా మాఫీ చేస్తామని సర్కార్ చెప్తున్నా ప్రతిపక్షాలు డౌట్ వాడు, అధికార పార్టీలు క్లారిటీ ఇచ్చున్న నడుస్తుంది.
రేషన్ కార్డుతో కుటుంబంతో సంబంధం లేదు, పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామని మీ నోటి మాటగా చెప్పిన మాటలు మార్చిన కొత్త జీవోలో వచ్చినప్పుడే మీరు నిజంగా రైతులకు మేలు చేసినట్టు.
ప్రతిపక్షాలకు చెంపపెట్టుగా రేషన్ కార్డు ప్రమాణికం కాదు, ప్రతి ఒక్క అర్హులందరూ కూడా ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి.
ఇయాల్టికైతే గింతే లోన్లు మాఫైనాక రైతులు ఎట్లా సంబరాలు చేసుకున్నది రేపు చెప్పుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయా? బైపోల్ అనివార్యం అవుతుందా? అదే జరిగితే రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది? నిజంగానే ఎన్నికలు వస్తే ఏ పార్టీకి లాభం? అధికార పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటది? ప్రతిపక్షాలకు ఎన్ని స్థానాలు కైవసం చేసుకునే ఛాన్స్ ఉంటుంది? అసలు ఉప ఎన్నికలు వస్తాయా? ఓహో, మీరేం ఎక్కువ ఆలోచన చేయకుర్రి, ఈ వార్త చూస్తే మీకే క్లియర్గా సమజైతుంది. గాని
Patancheru M L A Gudem Mahipal Reddy sir party మారుడుతోటి కార్యకర్తల కాడికి పోయి మీటింగ్ పెట్టిండు Harish Rao సారు.
గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు. ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు.
అగనట ఇప్పటికే పది మంది కారు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు కదా, వాళ్ళందరినీ పదవులకెళ్ళి దించేదాకా పోరాటం ఆపరాట టికెట్ ఇచ్చిన పార్టీ వాళ్ళు. స్పీకర్ సార్కు కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇస్తున్నారు, హైకోర్టులో కేసు వేసిండ్రు. ఈడికే ఊకోకుండా దేశం పెద్ద కోర్టుకు పోయి కేసు గెలుస్తానికి తోపు లాయర్లతోటి మాట్లాడుతున్నారు.
సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెస్తాం, వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేపించి ఈ రాష్ట్రంలో పార్టీ మారిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం, దానికి కూడా మనం ప్రిపేర్ కావాల్సిందే.
అంటే జంప్ అయిన వాళ్ళ పదవులు పక్కా పోతాయి, మళ్ళా ఎలక్షన్లు వస్తాయి, అంతా తయారుగా ఉండాలని కార్యకర్తలను జోష్లకు తెస్తున్నారు. కానీ ఈ ముచ్చట వెళ్ళిపోయేటోళ్ళకి ఎరకలేకుండా వచ్చునా? ఇంకో పదహారు మంది ఎమ్మెల్యేలు కారు దిగిరంటే అప్పుడు అంతా రూల్స్ ప్రకారమే జరిగినట్టే సుప్రీంకోర్టుకు పోయినా ఫాయిదా ఉండదు. ఏమా ఇంకా అందరు వస్తారు ఏం కాదనే బిర్రు కావచ్చు ఇటుకెళ్ళి అటు పోయినోళ్ళది. కాలర నలుగురే మిగులుతారని ఊకుకంటున్నది అందుకేనేమో మరి. మీరు మంచిగా నజర్ వేసిండ్రో లేదో గానీ Harish Rao సార్ మెడల చూడండి టీఆర్ఎస్ కండువా. బీఆర్ఎస్ పేరు మారుస్తారనే ప్రచారం నడుస్తున్నాయి. అలా పాత పేరుతో అగుపడే వరకు మళ్ళా తెలంగాణ రాష్ట్ర సమితి అని పెడతారేమో.
తెలంగాణ రాకముందుకు రాష్ట్రం వచ్చినాక ఏ పార్టీ పవర్లున్నా ఏ లీడర్ సీఎం సీట్లున్నా అస్సలు ఫరక్ పడంది ఎవరికంటే ఎంఐఎం పార్టీకేనబ్బా. రాష్ట్రమంతా పోటీ చేయరు గాని పాత బస్తీని గుత్తవట్టిండ్రుల్లా ఎన్కట్సంది. అసెంబ్లీకి ఏడు సీట్లు, ఒక ఎంపీ సీటు గ్యారంటీ ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా. అయితే ఈ పదేండ్లకెళ్ళి కారోలతోటి మంచి దోస్తానే ఉంది. అయితే
कि क्या टीआरएस बीजेपी से मर्ज होगी या टीआरएस बीजेपी से अलायंस करेगी।
హగనట మీ పార్టీని బీజేపీలో కలిపేస్తారా లేకుంటే సపోర్ట్ చేస్తారా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మా క్లియర్ గా చెప్పాలని కేసీఆర్ సార్ను డిమాండ్ చేసిండు ఎంఐఎం అధ్యక్షుడు అసద్ బాయి. ఢిల్లీలో చర్చలు నడుస్తున్నాయి, ఏదో ఒకటి జరిగేటట్టుందని ఇంగ్లీష్ హిందీ టీవీలలో పేపర్లలో బగ్గ ప్రచారం నడుస్తుందట. How how రాజకీయం లేదన్నా జరగొచ్చని పాత ఎంపీ వినోద్ సార్ కూడా అన్నాడటుల్లో.
हमारे एक्स एमपी विनोद साहब का स्टेटमेंट है, everything on the table, Express में बोले उन्होंने, anything can happen.
मैं नहीं बोल रहा हूं ये।
అయితే దీనికో లెక్కుందట. బీజేపీలో బీఆర్ఎస్ కలుసుడు పక్కా, పార్లమెంట్ ఎలక్షన్లో ఆ పార్టీకి ఫాయిదా చేసిరని కాంగ్రెస్ వాళ్ళు అనబట్టారు. మందు దందా కేసుల కవితకు అరెస్ట్ అయ్యి జైలుకు పోయి నాలుగు నెలలైనా బెయిల్ వస్తలేదు. ఎమ్మెల్యేలు జంప్ అవుతురు, పార్టీ పల్సగా అవుతుంది, ఈ ఎంక్వైరీ ఆ ఎంక్వైరీ అంటే టైట్ అవుతుంది. గిసొంటి టైంలో బీజేపీ తోటి దోస్తానా చేస్తే ఫాయిదా ఉంటుందనే చర్చ నడిచిందట పార్టీలో. ఈ నడుమ ముఖ్యమైన లీడర్లు ఢిల్లీకి పోయింది కూడా గిదే పని మీదనట. అయినా గా పార్టీ ఎటు పోతే వీళ్ళకేందంటే తెలంగాణ వచ్చినాక రెండు పార్టీల అధ్యక్షులు జిగిరి దోస్తులయ్యిండ్రు. అసెంబ్లీలో అల్లం బెల్లమే, బయట అతకం పతకమే. పతంగికి కమలానికి ఫస్ట్ కాంచెల్లి టగఫారే ఉండే. ఇప్పుడు అలా సోపత్ చేస్తారని ప్రచారం అవుతుండే వరకు నిజమో కాదో చెప్పాలని అసదుద్దీన్ సార్ డిమాండ్ చేస్తున్నట్టు. ఇంతలో అవుతున్నా అవును కాదని కారోళ్ళు చెప్పకపోవడే గమ్మత్తున్నది పో.
Bonalu, Bathukamma, Dasara, Divila, Sankranti, Ugadi, Ramzan, Bakrid, Christmas, Easter, Good Friday ఇట్లా ఎవ్వరి పండుగలు వాళ్ళు చేసుకుంటారు. అయితే కొన్ని మతాలు కులాలతోటి సంబంధం లేకుండా అందరు కూడా చేసుకునేటి ఉంటాయుల్లా. అంతటేమో గాని మన తెలంగాణలో Peerla Panduga ఊరంతా ఒక్క కాడికొచ్చి ఆడుతుంటే ఏమన్నుంటదా?
ఆల్వా ఆటలు, అసైదుల పాటలు, డప్పుల సప్పుళ్ళు, Peerla Panduga సంబరమే సంబరం పో. కొత్త దట్టీలు కట్టి పంజాలను సింగారించి సవార్లు ఎత్తుకొని వస్తుంటే పిల్ల జిల్లా పబ్బతి పట్టిండ్రు. ఇంటి ముంగటికి రాగానే నీళ్ళు ఆరిపోసి నోట్ల దండలు కుడుకల దండలు వేసిండ్రు పీర్లకు. ఓ ఊరి సవార్లు ఇంకో ఊర్లోకి వస్తే పట్టేటందుకు పోటీలు పడ్డరు. ఇక రాత్రిపూట పీర్ల కొట్టాల ముంగట ఆల్వా ఆడిండ్రు కదా, మస్తు ముద్దుగా అనిపించింది అబ్బా. చిన్న పెద్ద కులం మతం అనే తేడా లేకుండా అందరు తిరిగిండ్రు. ఇక చెప్పుకోవాల్సింది హైదరాబాద్ పాత బస్తీల బీబీకా ఆలం గురించి. ఏడాదిలో పది రోజులే దర్శనం, దినం మస్తు మందొచ్చి కొలుసుకున్నారు.
ఈమె దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఆ, ధర్మము ఇవన్నీ జాతి అన్నీ మర్చిపోయి వచ్చి ఇక్కడ ఆ, క- మొక్కుతాము. ఇక్కడ ఏమున్నా కోరికలు ఏమున్నా కానీ మనకి తీరుతాయి.
ఇవాళ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ వచ్చిండు. ఏనుగంబారు మీద ఆలం ఎక్కించి ఊరేగింపు తీసిండ్రు.
బిర్యానీ తినాలనిపించిందంటే ఎమ్మటే ఫోన్ తీసి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అయిపోయే. గరం గరం దమ్క బిర్యానీ ఇంటికే తెచ్చిస్తారు. సూపర్ మార్కెట్ల కన్నా ఆన్లైన్ అంగట్లదే జోరుంది ఇయాల రేపు. ఏగ్గా అంత దూరం ఎవరు పోతారనో, ఇంటికే తెస్తుంటే పెట్రోల్ ఖర్చు కాగా మనమెందుకు పోవాలనో ఇంటికానించే ఆర్డర్ పెడుతురు. ఏది కావాలన్నా ఆన్లైన్లోనే కొంటురు చాలా మంది.
అన్నీ దొరుకుతున్నాయి గాని గా ఒక్కటి దొరకపాయని రంది పడుతున్నోళ్లకు గిదైతే కిక్కిచ్చే ముచ్చట్నే.
అబ్బా ఇంకో రెండు బీర్లుంటే అయిపోవురా. అరే నువ్వు చెప్పిన పోయిరా పోరా, నీ ముందుగాల చెప్పవారా, నేను పోయేటాలకు మూసేస్తారు. అమ్మో నేను పోనురా బాయ్, పక్కకే మా నాయన ఉంటాడు. కాక ఎంతైనా తాగుతా గానీ వైన్స్ కాడికి పోవాలంటే నాదాని అనిపిస్తుందిరా నాకు. అనేటోళ్ళ తిప్పలు తప్పేటట్టున్నాయి తీయుర్రి. ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే బిర్యానీ మీ కాడికి వచ్చినట్టు బీర్లు సుత రాబోతున్నాయి. అవు ఫుడ్ డెలివరీ చేసే Zomato, Swiggy, Big Basket company వాళ్ళు ఈ కాంచెల్లి మందు సుత సప్లై చేసే ఆలోచన చేస్తుర్రట. అట్లనే అన్ని బ్రాండ్లు కాకుండా తక్కువ కిక్కిచ్చే వైను, లిక్కరు, బీర్లు మాత్రమే. మొదలు ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్, తమిళనాడు, గోవా, కేరళ పబ్లిక్ ఈ భాగ్యం. అటెనక దేశమంతటి ఉత్తమ కస్టమర్లకు సేవ చేసుకుంటారట. కరోనా టైంలో కొన్ని రాష్ట్రాల్లో గిట్లనే చేసిండ్రు మళ్ళా తాగేటోళ్ళు దూప కాగలేరని. మందు Home Delivery పెట్టినాక నూటికి ముప్పై వాళ్ళు పెరిగిందట దందా. మంచిగా ఇంట్లో కూకొని ఫోన్లు ఆర్డర్ ఇస్తే అయిపోయి, ఆమ్లెట్ రెడీ అయ్యేట వరకు బాటిల్ వస్తుంది. చాలకుంటే ఒక మెసేజ్ పెడితే చాలు, ఆఖరి పెగ్ అయిపోక ముందే ఇంకో బాటిల్ మీ ముంగట ఉంటది. Liquor home delivery సర్వీస్ ఎప్పటికాంచి షురు అయ్యేది ఇంకా తేలలే గాని ఆఫ్లైన్ లోనే బాటళ్లకు బాటళ్లు గుంజేస్తారు మనోళ్ళు. ఇక ఆన్లైన్ పెడితే తాగుతారు. పోసుడే పోసుడు, సర్కార్లకు గల్ల పెట్టెలు నింపుడే నింపుడు.
వ్యవసాయం పనులు ఎట్లా నడుస్తాయంటే రైతన్నలు దున్నితే అక్కలు ఇత్తులు పెడతారు, అన్నలు మందు కొడుతుంటే అక్కలు కలుపు తీస్తారు, మొగోళ్ళు తౌటం పెడుతుంటే మహిళా కూలీలు తోటేరుతారు. అక్కలు ఒడిగట్టుకొని పత్తేరి నిండంగానే తీసుకుపోయి బస్తాలేస్తారు, అన్నలు ఆ బస్తాలన్నీ బండ్ల మెదులుకొని ఇంటికి తీసుకుపోతారు. ఇట్లా నపరో పని చేసుకుంటారు. కొన్ని పనులు ఆడోళ్ళు చేస్తే కొన్ని పనులు మొగోళ్ళు చేస్తారు. కానీ గిడ అట్లా కాదు.
గాజుల సప్పుడు లేదు, అక్కల మాటలు లేవు, అన్నలే మరి నాట్లేసేది. మనోళ్ళు ఈ పనెన్నడు నేర్సే అంటారేమో. ఉత్తరప్రదేశ్, బెంగాల్కెళ్ళొచ్చిండ్రంతా. జగిత్యాల జిల్లాల షానూర్లల్లా ఇదే కథ.
వాళ్ళు ఒక రోజుకి ట్వంటీ మెంబర్స్ ఒక రోజుకి ఏడు ఎకరాల పొలం వేస్తారు. మాకు తక్కువ ఖర్చులో అయిపోతుంది.
మబ్బులు ఐదు గంటలకే పొలంలోకి దిగి మాపటీలు ఏడు గంటలకు బయటకొస్తారట. అంటే పద్నాలుగు గంటలు తక్కువ టైంలో ఎక్కువ పని చేస్తున్నట్టు. నెల రోజులలో రెండు వందల ఎకరాలకు మీదనే నాట్లేసి ఒక్కొక్కరు నలభై నుంచి నలభై ఐదు వేలు పట్టుకొని పోతున్నారట. వాళ్ళు మంచిగానే కమాయిస్తున్నారు గాని మరి మా సంగతి ఏందంటుర్రు మన అక్కలు.
కైకిలి వేసుకుందామంటే వేరే రాష్ట్రంకి వెళ్ళి మగవాళ్ళని దోలుకొచ్చుకుంటున్నారు.
వాళ్ళు చేయడం వల్ల మాకు పనులు కొంచెం తక్కువనే.
మరి మన వాళ్ళను ఎందుకు పిలుస్తలేరని రైతన్నలను అడిగితే
లోకల్ లేబర్స్ అయితే ఎక్కువ చేయడానికైతే లేరు, వర్క్ చేయడానికి లేబర్ షార్టేజ్ ఉంది ఇక్కడ.
లోకలోళ్ళు వస్తలేరనే బయటికెళ్ళి పిలుస్తున్నామని రైతులు. చేసేటోళ్ళనన్న విలువాల కదా, బయటోళ్ళని తెచ్చి మాకు పని లేకుండా చేస్తున్నారని అక్కలు. గిట్ల నడుస్తుంది.
పలానా కంపెనీలా అందరికి కొలువిచ్చేది మావోడే తెలిసినా, పట్నంలా పెద్ద షాపింగ్ మాల్ నడుపుతున్నది మా ఊరాయన్నే. మా కొడుకు గా దేశంలో పెద్ద నౌకరీ చేస్తాడు, మా బిడ్డే బయట దేశంలో హోటలే నడుపుతుంది. మన ఊరల్లుడేరా గా దేశంలో మనోళ్ళకు పెద్ద దిక్కయిండు. ఇగో గిట్లా చెప్పుకుంటారు. మనోళ్ళు బయట గొప్పగా బతుకుతున్నారంటే మనకే ఇలువ కదా. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే
కిస్మత్ బాగుంటే ఆంధ్ర అల్లుడే అమెరికా చిన్న అధ్యక్షుడు. How sir పేరు జేడి వాన్స్, ఇంటామె పేరు ఉషా చిలుకూరు. మేడం అమ్మ నాయనలది కృష్ణా జిల్లా అయితే అప్పట్లోనే అమెరికా పోయి ఆడనే సెటిల్ అయినరు. కాలేజీలా ఇద్దరికి సూపులు కలిసి లవ్వాడుకొని పదేండ్ల కిందట లగ్గం చేసుకుంటే ఇప్పుడు ముగ్గురు పిల్లలు. వాన్స్ సారు రిపబ్లికన్ పార్టీల షేరికై ట్రంప్ సారును ఆర్పారు అరుసుకునేది మొదట్లా. కానీ ఇప్పుడు జిగ్రి దోస్తులైనరులో సార్కు పార్టీల పతార సుత పెరిగింది. మొన్న ఎలక్షన్ ప్రచారంలా ట్రంప్ సార్ మీద అటాక్ జరిగినాక పబ్లిక్ అంతా ఆయననే సపోర్ట్ చేస్తున్నట్టు సర్వేలో తేలిందట. హగో గందుకే పార్టీ పెద్దలు కూడా ట్రంప్ గారే మా ప్రెసిడెంట్ క్యాండిడేట్ అని ఆవాజిచ్చిండ్రు. ఇక వైస్ ప్రెసిడెంట్ పోస్టుకు జేడీ వాన్సే సరైనోడని సబ్ టికెట్ ఇచ్చిండ్రు. గిట్లా ఎలక్షన్లా రిపబ్లికన్ పార్టీ గెలిస్తే వాన్స్ సారు అమెరికాకు చిన్న అధ్యక్షుడైతాడన్నట్టు. మొన్నటిదాకా బ్రిటన్ ప్రధానిగున్న రిషి సునక్ మన ఇన్ఫోసిస్ కంపెనీ నారాయణమూర్తి సారుకు అల్లుడు. ఇప్పుడేమో ఈ సారు. ఆడ మన తెలుగోళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నారు. చిన్నగా చిన్నగా పతార పెంచుకుంటున్నారు. ఇక వాన్స్ సారుకు గా పదవి వచ్చేనా అంటే ఏ అమెరికా అంతా మనదేనబ్బా, అరే వైస్ ప్రెసిడెంటే మన అల్లుడు అని గొప్పగా చెప్పుకోవచ్చు.
బ్యాంక్లో లోన్ తీసుకోవాలంటే చిన్న కథ ఉండదు. ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు, సంతకం చక్కగా లేదు, అడ్రస్ కరెక్ట్ లేదు, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది, మునుపు లోన్లు తీసుకొని రెండు కిస్తీలు ఆలస్యంగా కట్టిండ్రు, ఓ ఇట్లా బొచ్చడు కొర్రీలు పెడతారు. బ్యాంక్ మేనేజర్ చుట్టూ తిరిగి తిరిగి ఆష్టకొస్తుందనుకోరాదుర్రి. కానీ ఓ బ్యాంకులా లోన్లు అల్కగంట అల్కగొచ్చేసినాయి. హగో అట్లెట్లా అంటారా, దానికో లెక్కుంది మరి.
లోన్ల కోసం పోయి లొందల వడ్డోళ్ళంతా. నిజామాబాద్లో ఓ బ్యాంకుల ఎనిమిది నెలల కింద లోన్కు దరఖాస్తు పెట్టుకుంటే ఎమ్మటే శాంక్షన్ చేసిండట గీ మేనేజర్ సారు. హబ్బా ఎంత మంచోడో అనుకునేరు, ముంచేటోడని ఆలస్యంగా అర్థమైంది. రెండో పారి లోన్ కోసం పోతే షూరిటీ కోసం చెక్కులు తీసుకొని వాళ్ళ అకౌంట్లో పడాల్సిన పైకం సార్ అకౌంట్లకు మలిపిండట.
వస్తుంది వస్తుంది అని చెప్పి ఇంతవరకు తెలియనియలేదు. దానికి సంబంధించి నేను ఇచ్చిన మూడు ఆరు చెక్కుల నుంచి సార్ సీసీ లోన్ మొత్తం గాయబ్ చేసిండు. ఇరవై లక్షల రూపాయలు సార్ తీసేసుకున్నాడు.
ఏం తక్కువ నలభై మంది పేరు మీద ఐదు కోట్లు ఊడ్చుకున్నాడట. అరే ఫస్ట్ లోన్ చెప్పునొచ్చింది, రెండో దాని సంగతి ఏందని అడిగితే శాంక్షన్ కాలేదని మత్పరిచిండట. కానీ కిస్తీలు కట్టాలని కస్టమర్లకు మెసేజ్లు వస్తుండే వరకు గప్పుడు బయటపడ్డది కథ.
అప్పటికే మనోడు పరార్. ఇగేముంది, సీదా స్టేషన్కొచ్చిర్రు.
నాకు లోన్ అవసరం లేదు సార్ అంటే, నీ లోన్ని నేను తీసుకుంటాను, నేను కట్టుకుంటాను, నాకు కొంచెం అమౌంట్ అవసరం ఉందని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేసి సార్ ఒక ఐదు చెక్కులు నాకు ఇచ్చి, ఆ ఐదు చెక్కులు నీకు షూరిటీగా ఉంచుకోండి.
మందిని ముంచుట్లా మాకేం తక్కువ అన్నట్టే తయారైతున్నారు పో. దొంగ మేనేజర్ను ఎప్పుడు దొరకబడతారో గాని గిట్ల నడుస్తున్నాయి, జరా చూసుకొండ్రు మరి.
అరే మన మూర్తన్న షానొద్దులాయే అగుపడతలేడు, ఏం సినిమా తీస్తుండు, ఎటు పోయిండు అని అనుకుంటున్నాయల్లా ఇవాళ గీ ముచ్చటెరకైంది.
మన ఆర్ నారాయణమూర్తి సార్కు పానం సుస్తయింది. పొద్దుగాల ఓ సినిమా పని మీద ప్రసాద్ ల్యాబ్కొస్తే నీరసంగా అనిపించిందట. ఎమ్మటే పంజాగుట్ట నిమ్స్ దవాఖానకు పోయి టెస్టులు చేపించుకున్నాడు. ఏం లేదని ఇంటికి పంపించేసిరట డాక్టర్లు. అయితే రెండు నెలల కిందట బైపాస్ సర్జరీ జరిగిందట. ఇప్పుడు నేను మంచిగానే ఉన్నా, ఎవ్వరు ఆందోళన పడొద్దని సందేశం పంపిండు మూర్తన్న. నిమ్స్ డైరెక్టర్ బీరప్ప సారు దగ్గరుండి చూసుకున్నందుకు గిట్ల శనార్థి చెప్పిండన్నట్టు. ఇంకో ఇంకో హీరోలైతే పెద్ద పెద్ద ప్రైవేట్ దవాఖానకు పోదురు. అన్నం చూడుర్రి ఎంత సింపుల్గున్నాడో. పైసలు వచ్చినా రాకున్నా, సినిమా ఆడినా ఆడకున్నా మంచి మంచి తీయాలని తండ్లాట. మళ్ళా ఎంత దూరం పోయినా ఆటోలనే తిరుగుడాయే. యాళ్ళకి దీని నీడపట్టు నుండన్నా.
పండుగ వచ్చిందంటే ఇండ్లల్లో మా అక్కలకే పెద్ద పని. ఇండ్లు శుద్ధి చేసుకోవాలి, కడపలు ఊదించుకోవాలి, దేవుళ్ళ పటాలు కడుక్కోవాలి, పొద్దంత పూజలు, ఒక్క పొద్దులు. కూసున్న కాడ కూసుంటారు కానీ కొందరైతే ఒక్క పనిలో కూడా ఆసరగారు మా అన్నలు. కానీ ఇండ్లల్లా ఏం పూజలు చేసినా అందరి కోసమే కదా. ఆషాఢంలో బోనాల సంబురాలు అవుతున్నాయల్లా ఇవాళ గీ పండుగ చేసుకున్నారు అంతటా.
శివయ్య గుడిల భక్తులే, ఎంకన్న గుడిల భక్తులే, అమ్మవారి గుడిల భక్తులే. Toli Ekadashi పండుగకు గుల్లబాట పట్టిండ్రంతా. ఎగిలివారంగానే ఇండ్లల్ల దీపాలు ముట్టించుకొని దేవుళ్లకు పెద్ద పూజలు చేసిండ్రు. కొబ్బరికాయలు కొట్టుడు, హారతులు పట్టుడు, జలాభిషేకాలు, పుష్పాభిషేకాలు చేసిండ్రు. పట్నం పల్లానేం లేదు, ఏడేడ గుళ్ళుంటే ఆడికి పోయిండ్రు, మంచిగా దర్శనం చేసుకున్నారు. కొందరు గంగతానాలకు పోయిండ్రు.
ఫస్ట్ పండుగ ఈరోజు రావడం మనకి చాలా ముఖ్యమైన పండుగ. ఇప్పటి నుంచి మనకి అన్ని పండుగలు రాబోతున్నాయి.
స్వామివారికి ఇప్పుడు కాదు, గత ఇరవై సంవత్సరాల నుండి స్వామివారికి ఉపవాస దీక్ష చేస్తున్నాము.
మంత్రులు, ఎమ్మెల్యేలు గుళ్ళకాడ పూజలు చేసి పబ్లిక్ పండుగ శుభాకాంక్షలు చెప్పిండ్రు. వరంగల్లా బీరన్నకు బోనమెత్తింది మంత్రి కొండా సురేఖ మేడం. నాగర్ కర్నూల్లా నల్లమల్ల అడవిలున్న లొద్ది మల్లయ్య దర్శనానికి గిట్ల లైన్లు కట్టిండ్రు. సిద్దిపేట జిల్లా దుబ్బాకల పండుగ నాడే బ్రహ్మకమలం పూలు పూసే వరకు ఇంటోళ్ళంతా మస్తు సంబరపడుతున్నారు. ఆషాఢ మాసంలా ఫస్ట్ ఏకాదశి తోటే పండుగలు చాలా అవుతాయి కాబట్టి ఇవాళ దేవుళ్ళను కొలుసుకొని ఒక్క పొద్దుంటే ఏడాదంతా మంచి జరుగుతుందని నమ్మిక.
సర్కారు కొలువు కొట్టాలంటే నెలలు ఏండ్ల కమానం చదువుతూనే ఉంటారు. అసొంటిది కలెక్టర్ కావాలనుకుంటే ఇంకెంత చెమట తీయాలే. అసలు ఇంటికి ఫోన్లకు దూరం ఉండి చదువుడే చదువుడు, పరీక్షలు రాసుడే రాసుడు. ఒక్కొక్కరు మూడు నాలుగు మాటలు రాసినా రాకపోతే ఈ తాపకన్నా రాకపోతుందా అని ఒయ్యలతోని కుస్తీలు పడుతూనే ఉంటారు. ఇంత చదివి కొలువు వచ్చినాక వాళ్ళ అసలు బాగోతాలు బయట పడుతుంటాయి. ఇగో గిట్లా
మహారాష్ట్రలో ట్రైనీ కలెక్టర్ గా మొన్న వచ్చింది, నిన్న తీసి పడేసిర్రు. మేడం పంతనం అట్లుంటది మళ్ళా. పేరు Puja Khedkar. కొలువుకి ఎక్కక ముందే నాకు ఏక్ నెంబర్ బంగ్లా కావాలి, పడవసంటి కారు ఉండాలి, చుట్టూ సెక్యూరిటీ పెట్టాలని పట్టుబట్టి మస్తు ఫేమస్ అయింది. పర్మిషన్ లేకుంటేనే సొంత కారుకి ఎర్రబుగ్గ పెట్టుకొని మహారాష్ట్ర గవర్నమెంట్ టిక్కర్ అంటి పెట్టుకుంటే సీజ్ అయింది. చెల్ మంచిగా డ్యూటీ చేస్తుంటే నన్ను సతాయిస్తురని కలెక్టర్ మీదనే కంప్లైంట్ చేసిందంట చూడుర్రిగా. అరే అసలు ఈమె కథ ఏందని ఎంక్వైరీ చేస్తుంటే రోజు కోటి బయట పడుతున్నాయి. ఐఏఎస్ పరీక్ష రెండు మాటలు రాస్తే తాపకో పేరు చెప్పిందట, దివ్యాంగురాలని దొంగ సర్టిఫికెట్లు పుట్టించిందట. అప్పట్లో ఎంబీబీఎస్ సీటు కోసం కులం సర్టిఫికెట్ కూడా దొంగదే పెట్టిందట. ఇక ఇటు చూడుర్రి, మేడం వల్ల మమ్మీ రైతుల మీదకి ఎట్లా తుపాకీ తీస్తుందో, ఊ అంటే చాలు గన్ను తీసి బెదిరిస్తుందట. ఇప్పుడు మమ్మీ డాడీలు ఇద్దరు పత్తాకు లేరు. మేడాన్ని అడిగితే ఏది చక్కగా చెప్తలేదని ట్రైనింగ్ కలెక్టర్ జాబులకెళ్ళి పక్కకు పెట్టి ఎంక్వైరీ కమిటీ వేసిండ్రు. ఇంకేమేం బయటకు వస్తాయో. లేలే అంత జూటా నేనేం తప్పు చేయలే అనేది పూజా మేడం మాట. కానీ చిన్న చిన్న జాబులకే ఒక్కడికి రెండు మాటల సర్టిఫికెట్లు చెకింగ్ చేస్తారు, అవసరమైతే ఇంటికి వచ్చి అరుచుకుంటారు. అసొంటిది కలెక్టర్ కొలువు ఇస్తప్పుడు ఏం చూడకుండొచ్చురా? ఒకవేళ మేడం గిట్ల రుబాబు చూపించకుండా నిమ్మలంగా ఉంటే ఏం కాకపోవన్నట్టే.
जागा माझी, जागा माझी, मी पण जागा, माझी पण जागा ही. असेल मला कागद सातबारा माझ्यावर आहे.
భూమి ఉన్నన్ని రోజులు, భూమి మీద మనుషులు బతికినన్ని రోజులు భూమి గురించి ఎప్పుడో లొల్లి ఉండేటట్టుందబ్బా. కింత కింత జనాభా పెరుగుతుంది కానీ భూమి ఎంత ఉండాలనో గంతే ఉంటదాయే. మళ్ళా ఇంత ఇంత రేట్లు పెరగబట్టే ఇగేముంది, ఏడజూడు ఏదో ఒక గడబడే.
కలెక్టర్ ఆఫీస్లో పొర్లు దండాలు పెడుతున్నది రైతు. పేరు శంకర్లాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. దొంగ కాయిదాలతోటి నా భూమిని కొట్టేసిండ్రు, ఆఫీసర్ల చుట్టూ ఎన్ని మాటలు తిరిగినా పట్టించుకుంటలేరంటున్నాడు. యాష్టకొచ్చి గిట్ల నిరసన చేస్తుండు. అందరూ చూసుకుంటూనే పోయిండ్రు గాని అయ్యో ఏమైంది అని మందలించినోళ్ళు లేరు. ఇదే ముచ్చట ఆఫీసర్లను అడిగితేనేమో లేలే అది కిరికిరిలున్న భూమి, ఏరేటోళ్లకు పోవలసినంత పోయింది, గిన్లా ఎవల తప్పేం లేదంటారు. మరి ఇంట్లో ఎవరు చెప్పేది నిజమో గాని కలెక్టర్ ఆఫీస్ల రైతన్న ఇట్ల పొర్లు దండాలు పెట్టుడు చూస్తేనైతే పానం కలుక్కుమంటుంది కదా.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి తీన్మార్ ముచ్చట్లు ఉంటా మళ్ళా. నమస్తే.